అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అరవింద గారు రచించినటువంటి ఒక జడ అమ్మాయి 8వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఆ మీటింగ్ అయ్యాక సుందరి ఇంటికి వెళ్తానంది. రాజు వస్తానన్నాడు, రాలేదు. సాయంత్రం మా కజిన్ని పెళ్లి కూతుర్ని చేస్తారు. మెహందీ, డ్యాన్సు అన్నీ ఉంటాయి. I can't miss the మజా. పార్లర్కి వెళ్ళాలి అని వెళ్ళిపోయింది. కూపన్ కొనుక్కుంటే లంచ్ దొరుకుతుంది. టీచర్స్ కొంతమందిని కలిసి వెళ్ళాం. అక్కడ సునంద కనిపించింది. తింటూ కబుర్లు చెప్పుకున్నాక ఇద్దరం సెల్ డీకి వెళ్ళాం. అక్కడ మానవాభ్యుదయానికి మార్గం సాయుధ విప్లవమా లేక ప్రశాంత పరిణామమా అనే విషయాన్ని చర్చకు తీసుకున్నారు. ఇక సమావేశం ముగిసింది. అనుకున్న దానికంటే ముందరే అయిపోయింది. సునంద ఇంకా పనుందని చెప్పని వెళ్ళిపోయింది. నేనేంటి చేయటం? సురేన్తో వస్తానని చెప్పాను. ఇంకా దగ్గరగా గంట టైం ఉంది. ఆవరణ దాటి బయటకు వచ్చాను. ఇంటికి వెళ్ళి మళ్ళీ రావటమా? ఇంటికి వెళ్ళి ఏం చేస్తాను? ఇప్పుడే వెళ్తే స్టూడియోలో సురేన్ లేకపోతే? అన్నీ ప్రశ్నలే, అనుమానాలేనా? వాల్డెన్కి వెళ్ళొచ్చు. ఈవేళ ఈ చీరలో బాగున్నావు అంది సుందరి. రోజూ బాగుండనా అన్నాను నవ్వుతూ. రోజూ బాగుంటావు. నిన్ను చూస్తుంటే నాకు జలస్గా ఉంటుంది తెలుసా? నీ కాళ్ళు పొడుగు, అందుకే చీర కట్టినా బాగుంటావు. సూట్లోనూ బాగుంటావు. నీ కళ్ళు ఎవరికైనా గాలం వేస్తాయి అంది. ఉత్సాహం వచ్చింది. వెళ్తాను, ఫోటోలు తీయించుకుంటాను. ఆటో రిక్షా ఎక్కాను. ఊర్వశి దగ్గర ఆగాను. చకచకా మెట్లెక్కాను. పైన కుండీలలో అమర్చిన చెట్లు నన్ను ఆహ్వానిస్తున్నట్టుగా ఉన్నాయి. మొజాయిక్ ఫ్లోరింగు, ఖరీదైన ఫర్నిచరు ఒక విలువైన లోకంలోకి అడుగు పెడుతున్న భావం కలిగిస్తున్నాయి. బజర్ నొక్కాను. తలుపు తెరుచుకుంది. కమేన్ అంటూ కపూర్ లోపలికి ఆహ్వానించాడు. సురేన్కి తెలియదు ఇప్పుడు నేను వస్తానని అనుకోడు. ఏమంటాడో? అతడు నాకు గాలం వేశాడా? లోపలికి అడుగులేస్తున్నాను. ఇది కొత్త చోటు. మనసులో ఉత్సాహంతో ఆందోళన ఒరిపిడి. ముందు గదిలో ఎవరూ లేరు. పక్క గదిలో ఎవరో ఫోటోలు తీయించుకుంటున్నారు. మోడలింగ్ ఏమో తెలియదు. ఒక అమ్మాయి నిలబడుంది. కూచిపూడి గెటప్. ఒక పెద్ద ఆవిడ తల్లి కాబోలు కూర్చునుంది. అక్కడి నుంచి వచ్చాడు సురేన్. రెడ్ కలర్ టీషర్టు, మెడలో చైన్ కనిపిస్తోంది. చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు. Dress maketh a man. నిజమా? నన్ను చూడగానే అతని కళ్ళల్లో ఆశ్చర్యమా, ఆనందమా? ముందరే వచ్చేసావు అన్నాడు. నేను అనుకోలేదు, అక్కడ త్వరగా అయిపోయింది. ఇక్కడ ఎవరైనా వస్తారు, లోపలికి వెళ్దాం.
వెనక గది తలుపు తెరిచాడు. అతడి వెనక లోపలికి వెళ్ళాను. ఆ రూమ్ పొడుగ్గా ఉంది. పక్క గదిలోకి కూడా తలుపు ఉంది. ఒక టేబుల్, కుర్చీ ఉన్నాయి. టేబుల్ మీద ఆల్బమ్స్, డ్రెస్సింగ్ టేబుల్ మీద రకరకాల మేకప్ సామాగ్రి, ఒకవైపు ర్యాక్స్లో ఏమున్నాయో తెరిచిన వాటిలో డ్రెస్సెస్ హ్యాంగర్స్కి వేలాడుతున్నాయి. అలా స్పాంటేనియస్గా ఉండాలి. ఏం తాగుతావు? కాఫీ. I like coffee అన్నాను. బాయ్ని పిలిచి చెప్పాడు. ముందు గదిలోంచి మ్యూజిక్ వినిపిస్తోంది. అతడు నా పక్క కుర్చీలో కూర్చున్నాడు. నేను మోడలింగ్ చేయడానికి రాలేదు. ఈ ఫోటోలు నా సొంతానికి కావాలి. నీ ఇష్టం రాణి, నువ్వు ఎలా అంటే అలాగే. నేను కపూర్ కంటే కూడా బాగా తీస్తాను. నీకు నేను తీస్తాను నవ్వాడు. అప్పుడే గుర్తొచ్చినట్టు మీరు మేనేజర్ అన్నారు, ఏం బిజినెస్ అన్నాను. I'm jack of all trades. ప్రత్యేకంగా కాస్మెటిక్స్ వెరీ ప్రాఫిటబుల్. ఈ కాలం మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్లో there is a sea change. లుక్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటూనే కాఫీ వచ్చింది. తాగుతున్నాం. మ్యూజిక్ వినిపిస్తోంది. హిందీ పాట. కెహదోనా కెహదోనా you are my Sonia. Suren లేచి అక్కడ ర్యాక్స్ తలుపులు తెరిచాడు. నీ ఇష్టమైన డ్రెస్ సెలెక్ట్ చేసుకో, కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయి. ఇది రాజస్థానీ డ్రెస్సు, ఇది కాశ్మీరీ, ఇది టాహిటియన్ బ్యూటీ చూపిస్తున్నాడు. నాకే వేషం వద్దు, ఇలాగే మామూలుగా ఉంటాను అన్నాను. ఎంత అందం ఉన్నా మేకప్ ఉంటే కానీ రాణించదు. సినీ తారలు నిజంగా అంత అందంగా ఉంటారనుకుంటున్నావా? మిస్ ఛాయా అని పిలుస్తాను, హెయిర్ స్టైల్ కూడా. వద్దు, ఆ మాత్రం నేనే చేసుకోగలను. ఓకే అన్నాడు. వాష్ బేసిన్ దగ్గర మొహం కడుక్కున్నాను. టవల్తో తుడుచుకున్నాను. టవల్ నుంచి మంచి పరిమళం వస్తోంది. ఫ్రెష్గా అనిపించింది. అద్దంలో చూసుకుంటూ ఉంటే ఎదురుగా నా ప్రతిబింబం. ఇది నేనేనా? ఇదేమిటి ఇక్కడ ఇలాగా అనిపించింది ఒక్క క్షణం. జడ అల్లుకున్నాను. లైట్గా మేకప్ చేసుకున్నాను. చీరకు మ్యాచ్ అయ్యేలాగా పింక్ కలర్ బిందీ పెన్సిల్ తీసుకున్నాను బొట్టు పెట్టుకోవడానికి. సురేన్ కెమెరాతో వచ్చాడు. ఉండు నేను పెడతాను అంటూ నా చేతిలోంచి పెన్సిల్ తీసుకున్నాడు. వద్దు అనటానికి అవకాశం కూడా ఇవ్వలేదు. ఒక చేత్తో గడ్డం పట్టుకుని ముఖం పైకెత్తి తన వైపుకు తిప్పుకున్నాడు. నుదుట గుండ్రంగా చుక్క దిద్దుతున్నాడు. ఎంతసేపో తెలియటం లేదు. అద్దంలో నేను, నా ఎదుట సురేన్. నా చేతులు నందుకుని వేళ్ళు మధ్య వేళ్ళు కలిపాడు. ఓహ్ బ్యూటిఫుల్ అన్నాడు. అందమే ఆనందం. అతడికి అంత దగ్గరగా ఉన్నాను. అతన్ని హత్తుకుపోతానేమో అనిపిస్తుంది. ఆ చేతులు నా చుట్టూ బిగుసుకుపోవాలి అని అనిపిస్తోంది. సంగీతం వినిపిస్తోంది. ఏక్ దర్ద్ హై మేరే సీనే మే, ముజే మస్త్ మహోలు మే జీనేదో, మస్త్ మహోలు మే జీనేదో. అతడి చేతి వేళ్ళు వదులు చేశాను. కొంచెం దూరంగా జరిగాను. కెమెరా ఏది? నేను రెడీ అన్నాను. అతడి కెమెరా చేతిలోకి తీసుకున్నాడు. మామూలు కెమెరాలాగా లేదు. రెండుసార్లు క్లిక్ చేశాడు. రెండు భంగిమలు చెప్పి, నువ్వు జడవిప్పి జుట్టు వదిలేస్తే బాగుంటుంది అన్నాడు.
నేను మోడలింగ్ చేయట్లేదు అంటున్నాను. ముందు గదిలో ఏదో కలకలంగా ఉంది, ఎవరో గట్టిగా అరుస్తున్నారు. ఏమిటది అన్నాను అలర్ట్ అయి. సాగర్ వినిపించుకోలేదు. నా జడ విప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. మళ్ళీ ఏవో మాటలు, ఏడుస్తున్నట్టు ఆడగొంతు. నాలో అలజడి. ఏమిటది ఆరాటంగా ప్రశ్నించాను. ఎందుకంత గాబరా అన్నాడు సాగర్. అతడి చేతులు తోసేశాను. 4 అడుగుల్లో తలుపుని చేరి తెరిచేశాను. సుజీ అక్కడే నిలబడుంది. గెట్ అవుట్ you bitch అంటున్నాడు కపూర్ ఆవేశంగా. సురేన్ నా పక్కకొచ్చి నిలబడ్డాడు. సుజీ మా వైపు తిరిగి, చూడండి మిస్టర్ సాగర్, నన్ను ఇష్టం వచ్చినట్టు వాడుకుని ఇప్పుడు పనికిరావు పొమ్మంటున్నారు అంది. సురేన్ ఏమీ అంటం లేదు, మౌనంగా ఉన్నాడు. ఎవరో ప్రొడ్యూసర్ తెలుసన్నారు, డైరెక్టర్ తెలుసన్నారు, సినిమా స్టార్ని చేస్తానన్నారు, ఇటువంటి ఫిగర్ ఎవరికీ లేదన్నారు. మీరు చెప్పిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాను, మీకు వేలు వేలు సంపాదించి పెట్టాను. ఒక్క 1000 చేతిలో పెట్టి పొమ్మంటారా? మోసం చేయటానికి మీకు సిగ్గులేదా? I say you get out అన్నాడు మళ్ళీ కపూర్. పోతాను, కానీ ఇలా వదులుతాననుకోకండి. మీ ఫాదర్ పెద్ద లాయర్ అని తెలుసు నాకు. మిస్సెస్ కపూర్ దగ్గరికి వెళ్తాను, నాకు మీ సంగతులు తెలియవనుకోకండి. ఏడుస్తూ బెదిరిస్తోంది సుజీ. తెలిస్తే ఎందుకొచ్చావు, పో, ఎవరితో చెప్పుకుంటావో అన్నారు కపూర్. అంది సుజీ నా వైపు చూసి. అక్కడ జరుగుతున్నది నాకు అర్థం కాలేదు, అరగటం లేదు అసలు, అక్కడ ఉండలేకపోతున్నాను నేను. సుజీ వెళ్ళిపోతోంది, నేను ఇక్కడే ఒంటరిగా మిగిలిపోతాను, వెళ్ళిపోవాలి. మిస్ సుజీ అన్నాను ముందుకు నడిచి. సుజీ ఆగింది, ఎందుకు అన్నట్టుగా చూసింది. నేను వస్తున్నాను ఉండండి అన్నాను. సుజీ వైపు నడుస్తున్నాను. శైలా అన్నాడు సురేన్. ఏమిటి అన్నాను అక్కడ ఆగి. ఎక్కడికి వెళ్తున్నావు? ఇంటికి. ఫోటోలు? నాకు అక్కర్లేదు. సుజీతో నీకేం పని, ఇట్రా కటువుగా ఆజ్ఞతో కూడిన కంఠం. క్షణంలో ఎంత మార్పు, నేను మారిపోతున్నాను. నువ్వు అందమైన వాడివి, నీకు అందమైన కారుంది, అందమైన నవ్వుంది, నీ ఊహలు కూడా అందమైనవే, కానీ అవి చాలవు నాకు. ఒక స్త్రీని అది ఎవరైనా సరే అవమానించారు, ఆడుకున్నారు. I'm sorry. మనసు కూడా అందంగా ఉండాలి నాకు, మాలిన్యం ఉండకూడదు అనుకుంటున్నాను. నేను రాను అన్నాను. నిన్ను వెళ్ళనివ్వను. దానితో నీకేమిటి, అది కపూర్ వ్యవహారం అంటూ సురేన్ నా చేయి పట్టుకున్నాడు. ఎందుకు వెళ్ళనివ్వవు? ఏం చేస్తావు? ఏం చేయటానికైనా మీరు సమర్థులు కావచ్చు. నన్ను మర్డర్ చేస్తే తప్ప నేను వెళ్లకుండా ఉండను. నేను ఇక్కడికి వచ్చినట్టు సునందకు తెలుసు. ఏం చేస్తావు? ఆవేశంగా అన్నాను. నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావు అన్నాడు సురేన్. సుజీ నన్ను ఆశ్చర్యంతో చూస్తోంది. అనవసరం కాదు అన్నాను. మై వెళ్ళు. గొణుగుతూ చెయ్యి వదిలేశాడు. సుజీ చేయి పట్టుకుని మెట్లు దిగాను. ఇక నేనెవరు, సుజీ ఎవరు? నేనెందుకు తన వెంటపడ్డాను? సుజీని సునంద దగ్గరికి తీసుకెళ్లాలని ఎందుకు అనిపించిందో, ఎప్పుడు అనిపించిందో నాకే తెలియదు. ఆ ప్రేరణ ఎక్కడి నుంచి వస్తోంది? ఒక్కొక్కప్పుడు దాని మూలంగా చెప్పలేని మేలు జరుగుతోంది. ఆటో రిక్షా సునంద ఇంటి ముందు ఆగ్గానే ఇదే సాగరిల్లు, దిగు అన్నాను.
మా సుజీ సంశయంగా ఇక్కడికెందుకన్నట్టుగా చూసింది. అనునయంగా నవ్వాను. సాగర్ తండ్రితో చెప్తానన్నావుగా, చెప్పు. సాగర్ తండ్రి లేకపోయినా అతడి చెల్లెలుంటుంది, సునంద, చాలా మంచిది, తనతో చెప్పు అన్నాను. వేళాకోళమా అంది రిక్షా దిగుతూ. సుజీ దోవ పొడుగున తన సంగతులు చెప్తూనే ఉంది. తండ్రి సంపాదన కుటుంబానికి సరిపోదని స్కాలర్షిప్తో గ్రాడ్యుయేట్ అయిందట. తన కోరికలు ఏమీ ఏనాడూ తీరలేదు. మోడర్న్గా డ్రెస్ చేసుకుని కారులో క్లబ్బులకి, హాలిడే టూర్లకి వెళ్ళాలని, డబ్బున్న వాడిని పెళ్లి చేసుకోవాలని, సినిమా స్టార్ లేదా మోడల్ కావాలని కలలు. ఏదీ నెరవేరలేదు. అందం ఉన్న తల్లిదండ్రులకు తెలియకుండా ఒక షాపులో పార్ట్ టైం పనిచేసేది. ఆ సంపాదనతో కొన్ని సరదాలు తీర్చుకునేది. కానీ చాలా కోరికలు మిగిలిపోయాయి. ఎంత ప్రయత్నించినా మంచి ఉద్యోగం దొరకలేదు. టీచర్ జాబ్ ఇష్టం లేదు. షాప్కి కపూర్ వస్తుండేవాడు. అతను ఆశ పెట్టాడు, మోడలింగ్ చేయమని, సినిమా స్టార్ అయిపోతావని. తన అసలు పేరు సుజాతట. అందరూ అనుకునేటట్టు ఆంగ్లో ఇండియన్ కాదు. ఆ ఆశల మైకంలో సుజీ దేనిని లక్ష్య పెట్టలేదు. శరీరాన్ని అమ్ముకోవటానికి వెనుతీయలేదు. నలుగురు సేట్జీలను సంతోషపెట్టింది. సినిమా ప్రొడ్యూసర్లు వాళ్ళ చేతిలో ఉన్నారని చెప్పాడు కపూర్. ఇలా ఎంతమందిని మోసగించాడో తెలియదు. ప్రతీకారం చేసి తీరతాను అంది. వేళాకోళం కాదు, నష్టపరిహారం కోసం అన్నాను సుజీతో. నాకు సుజీకి ఏమిటి తేడా? నేను సుజీ ఒకటే అనుకోవటానికి మనసు అంగీకరించడం లేదు. అసహించుకుంటోంది. ఈ దోవ ఎక్కడికి చేరుస్తుందో నాకంటే ముందుగా నడిచి చూపించావు. నువ్వు ఉదాహరణగా నిలిచి నన్ను కాపాడావు. మేకపిల్లకి మెళ్ళో దండ, నుదుట బొట్టు ఎందుకు పెడతారో అర్థమైంది. కలలు శిఖరాగ్రం చేరిస్తే వాస్తవికత అగాధంలోకి తోస్తోంది. అందమైన కలలు చాలామంది కనగలరు, కానీ లక్షల్లో ఒకరికి మాత్రమే ఆ కల నిజమవుతుంది. నేను నడుస్తున్న మార్గానికి గమ్యమేమిటో నీ వలన తెలుసుకున్నాను సుజీ. అందుకే ఈ కృతజ్ఞత. గేటు దాటి లోపలికి వెళ్తుంటే సుజీ విప్పారిన కళ్ళతో చూస్తోంది. అందమైన గార్డెన్, పూలు పూసిన లతలతో పోర్టికో, ఖరీదైన తివాసీలు, సోఫాలు, తెరలు, షోకేసులు, అభిరుచితో కూడిన అలంకరణ. సుజీని సోఫాలో కూర్చోమని చెప్పి సుబ్బుని పిలిచాను. సునంద ఇప్పుడే వచ్చిందని, ఇంట్లోనే ఉందని చెప్పాడు. ఇద్దరం మాట్లాడకుండా కూర్చున్నాం. వెంటనే వచ్చింది సునంద. సుజీని చూస్తూ ఏదో పని మీద వచ్చినట్టున్నావు అంది నాతో. బాగా అలసిపోయినట్టు కనిపిస్తోంది. ఎందుకు వచ్చానో సమంగా నాకే తెలియదు అనుకుంటూ పని లాంటిదే, నీ సలహా అడుగుదామని. తన పేరు సుజీ. సురేన్కి తెలిసిన మోడలింగ్ ఎంటర్ప్రైజ్లో పనిచేస్తోంది. చేసింది ఇప్పటి వరకు అని ఆగాను. సునంద మొహంలో కుతూహలం కనిపించింది. నేను కూడా నన్ను నేనే కూడా తీసుకున్నాను. సింపోజియం అయ్యాక నేను ఇంటికి వెళ్ళలేదు. మంచి ఫోటోలు తీయించుకోవాలనుకుంటున్నాను. సురేన్ ఫ్రెండ్ కపూర్కి స్టూడియో ఉంది. ఒకసారి చూశాను, అక్కడికి వెళ్ళాను. అప్పుడు అక్కడ సుజీని చూశానని సుజీ వైపు చూశాను. తర్వాత సంగతులన్నీ సుజీ చెప్పింది. 2 నెలల నుంచి అక్కడ పనిచేస్తున్నాను. నాకు చాలా ఫోటోలు తీశారు. ఎవరో పెద్ద మనుషులకు పరిచయం చేశారు. గొప్ప మోడల్ని చేస్తామని, సినిమా అవకాశాలు ఇప్పిస్తామని ఆశలు పెట్టారు. ఇప్పుడు నేను పనికిరానట పొమ్మన్నారు. ఇది న్యాయమా?
ఇంత మోసమా? వాళ్ళకు బుద్ధి చెప్పాలి. మీ నాన్నగారికి చెప్తే నా డబ్బు ఇప్పించగలరా? వాళ్ళకి శిక్ష పడాలి అంది. సునంద ఏమీ మాట్లాడటం లేదు. సుజీనే చూస్తోంది. నువ్వేమైనా చేయగలవేమోనని. ఏమైనా చేయగలవా? నా కళ్ళ ఎదుటే కపూర్ సుజీని తిట్టి అవమానపరిచాడు. నేను సహించలేకపోయాను అన్నాను. సుజీ రుమాలుతో కళ్ళొత్తుకుంది. సునంద మొహం పాలిపోయింది. ఆ కళ్ళల్లో బాధ, ఆపుకోలేని తపన. అప్పుడు అనిపించింది నేను తెలివి తక్కువ పనిచేశాను అని. సునంద మాత్రం ఏం చేయగలదు, బాధపడటం తప్ప. సురేన్ తనకు అన్నయ్య, నాకు బుద్ధి లేకపోయింది అనుకుంటున్నాను. జరిగిన దానికి నేను బాధపడుతున్నాను. కానీ ఎవరైనా మనం అవకాశం ఇస్తేనే మోసగించగలరు. మోసపోయామంటే మన తెలివి తక్కువతనం, అత్యాశ బయటపడుతుంది అంది. నేను సుజీ కూడా మాట్లాడలేదు. కొన్ని విషయాల్లో మనుషులు అసహాయులు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, సాంఘిక ఆచారాలకు వ్యతిరేకంగా సామాన్యులు ఏమీ చేయలేరు. కానీ మన స్వభావాన్ని బట్టి, సంస్కారాన్ని బట్టి మన కోరికలు ఉంటాయి. ఆ కోరికలను నెరవేర్చుకునే ప్రయత్నమే మన జీవితంగా రూపొందుతుందంటే మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మనం నిర్దయతో మన కోరికల్ని విమర్శ చేయాలి. సంస్కారంతో స్వభావాన్ని దిద్దుకోవాలి. మన బతుకు మనకే కాక ఇంకొకరికి కూడా మేలు చేసేదిగా ఉండాలి. ఇప్పుడు నేనేం చేయలేను. మా డాడీకి చెప్పి లాభం లేదు. ఆయన తప్పంతా నీదే అంటారు. ఇటువంటివి లక్ష్య పెట్టరు అంది సునంద. ఇందులో నీ తప్పు లేదా అని నిలదీస్తున్నట్టు అనిపించింది. సుజీ మొహం నిస్పృహతో వేలాడిపోయింది. నేను 10,000 సంపాదించుంటాను, అందులో సగమైనా నాకు దక్కలేదు అంది. సునంద మొహంలో అప్పటిదాకా ఉన్న బాధ, మృదుత్వం మాయమయ్యాయి. 10,000 నీ అభిమానం ఖరీదా? అలా సంపాదించకపోతేనే అంది. మీరు గొప్పవాళ్ళు, డబ్బంటే లక్ష్యం ఉండదు. కోరికలు తీరుతున్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది తీరని వాళ్ళ బాధ అంది సుజీ. నువ్వనుకునేంత డబ్బు నాకు లేదు సుజీ. మా డాడీ సంపాదన మా ఇంటి ఖర్చుకు చాలదు. నువ్వు అనుకునేంత గొప్పవాళ్ళం కాదు మేము. నా ఖర్చుకు నేనే సంపాదించుకుంటున్నాను. ఒక విధంగా నేను గొప్పదాన్నేమో, ఎందుకంటే డబ్బుతోనే కానీ సాధించలేని కోరికలు నాకు లేవు. నేను చేయగలిగింది ఒక్కటే, ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుందేమో నీకోసం ప్రయత్నిస్తాను. మీ కుటుంబానికి గడవటం లేదన్నావు గనక. మళ్ళీ సునందలో కాఠిన్యం కరిగిపోయింది. ఆ మాటలు స్నేహపూరితంగా ఉన్నాయి. సుజీ సునందనే పరిశీలించి చూస్తోంది. కాటన్ చీర కట్టుకుంది సునంద. మెడలో ఒంటిపేట గొలుసు, ఒక చేతికి 2 బంగారు గాజులు, రెండో చేతికి రిస్ట్ వాచ్. చూస్తున్న కొద్దీ అందంగా తీర్చినట్టున్నాయని అనిపించే కనుముక్కు తీరు, మంచి దేహఛాయ. సినిమా స్టార్లకు కూడా ఇంతకంటే ఎక్కువ అందం ఉండదు. మరి సునందకు కలలు లేవా? కానీ ఒక షరతు. ఉద్యోగం ఇచ్చేది సరదాలను పోషించడానికి కాదు, కుటుంబాన్ని పోషించడానికి. నీకు అంగీకారం అయితే చెప్పు. తమ కుటుంబం కోసం పెళ్లి కూడా మానుకుని ఉద్యోగానికి సిద్ధపడుతున్న యువతులు చాలామంది ఉన్నారు మన సమాజంలో. అటువంటి వారికి ఉద్యోగం ఇప్పిస్తే పుణ్యం, పురుషార్థం. విలాసాల కోసమైతే ఎవరిని అర్థించడానికి నేను సిద్ధంగా లేను అంది మళ్ళీ సునంద.
నాది తప్పే, మా నాన్న రిటైర్ అయిపోతారు, నాకు ఉద్యోగం కావాలి అంది సుజీ. 4 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కలుసుకోమంది సుజీని సునంద. సుజీ వెళ్ళిపోయింది. పెద్ద గండం గడిచింది అనిపించింది. లోపలికి వెళ్దాం, నీతో మాట్లాడాలి అంది సునంద. తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద కూర్చున్నాం. సురేన్ గురించి నాకు అందుకే భయం. He is in the bad company. నా భయం నిజమే అయింది. నువ్వింకా సురేన్కు దూరంగా ఉండాలి. ఎదిగే వయసులో మనకేం కావాలో మనకే తెలియదు. ఈ ప్రపంచంలో ఆకర్షణలు అనేకం. ముందర మన స్వభావం ఏమిటో, మనకేం కావాలో మనం తెలుసుకోవాలి. నువ్వు ఒక మంచి సంస్కారం గల కుటుంబంలో పుట్టావు. అటువంటి సంస్కారమే ఉన్న ఇంకొక కుటుంబంలో ఉన్న యువకుడికి ఇచ్చి నీకు పెళ్లి చేయాలని మీ వాళ్ళు కోరుకుంటారు, ఆశిస్తుంటారు. మరి నీ ఉద్దేశం ఏమిటి? అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుని మామూలు గృహిణిలా ఉండటం నీకు ఇష్టం లేదు. సొంత వ్యక్తిత్వంతో ఏదో సాధించాలి, అచీవ్ చేయాలనుకుంటావు. ఏమిటది? మన సంస్కృతితో పెరిగిన అమ్మాయికి ఎన్నో ఇన్హిబిషన్స్ ఉంటాయి. సంప్రదాయపు కండిషనింగ్ నుంచి బయటపడి వ్యక్తి వికాసం పొందటం మంచిదే, కానీ ఏది వికాసం? సుస్మిత, ఐశ్వర్య, విశ్వసుందరీమణుల కోవాలో చేరినప్పటి నుంచి, ఇండియన్ యువతికి ఆ అర్హత కలిగినప్పటి నుంచి ప్రతి అమ్మాయికి అదొక కల కాదు, ఆశయమై కూర్చుంది. టీవీ అందాల పోటీ ఎక్కువగా ఆకర్షిస్తున్నాయి. చాలా తేలిక అనుకుంటారు. Easy fame and easy money కాదు. సినిమా నటి లేదా మోడల్ అవ్వాలనుకుంటే సిగ్గు, అభిమానం వదులుకోవాలి. శరీరాన్ని, మనసుని పణంగా పెట్టాలి. చేయగలవా? ఇంకొక మార్గం మేధ వికసింపజేసుకుని మంచి ఉద్యోగం, పదవి సాధించటం, సొంత లాభం, సాంఘిక ప్రయోజనం చేకూరేలాగా doctor, engineer, collector, Sushmita Sen, Kiran Bedi. ఏది నువ్వు? ఈ రెండిట్లో ఏది కావాలి నీకు? నీ స్వభావం, సంస్కారం దేంతో తృప్తి పడతాయి? నీకు ఆనందాన్ని ఇస్తుంది. నీకు ఆ మాత్రం తెలివితేటలు ఉన్నాయనే అనుకుంటున్నాను. ఆలోచించుకో. నిన్ను నా చెల్లెలుగా అభిమానించి ఈ మాటలు చెప్తున్నాను అంది. నాకు సిగ్గేసింది. మనసు ముడుచుకుపోతోంది. సాధారణంగా నేను సిగ్గుపడే అవసరం రానీయను. తలెత్తి సునంద కళ్ళల్లోకి చూస్తూ thanks Sunanda అన్నాను. సునంద నా చేతిని తన చేతిలోకి తీసుకుని, ఈ శనివారం రా, మంచి పిక్చర్ ఉంది, వెళ్దాం, నీకు మంచి ఫోటోలు నేను తీస్తానంది. సురేన్ ఉంటాడేమో, ఉండని, నాకేం భయం సునంద ఉండగా అని అనుకున్నాను. ఇక ఇంటికొచ్చి పక్క మీద పడుకునేదాకా నాకు తెలియదు ఆ సంఘటన నా మీద అంత దెబ్బతీసిందని. ఏడవాలనిపిస్తోంది. మనసంతా చితక్కొట్టినట్టుగా ఉంది. ఆ పరాభవం అంతా నాదే అయినట్టుగా మనసు మండిపోతోంది. ఏకాంతంలో ఆ బాధ మరింత ఎక్కువైంది. ఆ సంఘటన జరగకుండా ఉంటే బావుండు అనిపించింది.
మురారి వచ్చి వెళ్ళినప్పటి నుంచి వదిన మారిపోయింది. నాతో పట్టనట్టుగా ప్రవర్తిస్తోంది. తన మాట వినలేదని కోపం కాబోలు. ఆ స్నేహం, ఆప్యాయత ఏమైపోయాయి? శైల వచ్చిందా? అన్నయ్య వదినని అడగడం వినిపించింది. అంది వదిన. ఏం చేస్తోంది? నాకేం తెలుసు అంది వదిన. ఇదివరకైతే ఒంటరిగా కూర్చుని కలలు కంటుందనో, నేను జడేసుకుంటుంటే సౌందర్య పోషణ చేస్తున్నానో అనేది. ఇప్పుడు వదిన్ని చూస్తుంటే ఉత్త అలివేలు అనిపిస్తోంది. అపరంజి గుర్తుకు రావట్లేదు. శైలా, అన్నయ్య హాల్లోంచి గట్టిగా కేక వేశాడు. నాకు కూడా ఒంటరితనం భరించలేందిగా ఉంది. లేచి వెళ్ళాను. లైట్ వేసుకోకుండా పడుకున్నావే, కాఫీ తాగావా అని అడిగాడు. తల ఊపాను. నేను ఆలస్యంగా వచ్చేటప్పటికీ వదిన కూర తరుగుతోంది. తను లేవబోతుంటే వద్దు అని నేనే కలుపుకున్నాను కాఫీ. సెమినార్ బాగా జరిగిందా? చాలా బాగా జరిగింది. ఎన్నో ప్రాథమిక విషయాలు తెలిసాయి. చిన్న విషయాలే పెద్ద పరిణామాలకు దారితీస్తాయి. తెలిసి కూడా మనుషులు ఆ మార్గాలను ఎందుకు అనుసరించరు అన్నాను. కోరిక ఓపిక లేక అంటూ అన్నయ్య తేలిగ్గా నవ్వేశాడు. నాకు ఇంకా మాట్లాడే ఓపిక లేకపోయింది, ఊరుకున్నాను. మురారీకి ఏదో జవాబు రాయాలి అన్నాడు మళ్ళీ. శైలకు నచ్చలేదని రాసేయండి, ఇంకా ఆలోచించడం ఎందుకు? అమెరికాలో ఉన్న ఏ ఇంజనీరో వచ్చి కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటాడు. ఎవరినో ఒకడిని చేసుకునే అంత తెలివి తక్కువది కాదు శైల అంది వదిన. జాజి పూల మాల కడుతూ అక్కడే కూర్చునుంది. మాటలతో సోలాలు గుచ్చటం ఆడవాళ్ళకి పుట్టుకతో వచ్చిన విద్య. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తర్వాయి భాగం రేపు విందాం. Thank you.